Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. బైబిల్ గ్రంథంలో అబ్నేరు గురించి నేను మీకు తెలియచేయాలని ఆశపడుచు ఉన్నాను. బైబిల్ గ్రంథంలో అబ్నేరు ఎవరు, అసలు ఎవరి కుమారుడు, సౌలుకు అబ్నేరుకు సంబంధం ఏమిటి, అతని యొక్క తల్లిదండ్రులు ఎవరు, అతను ఎలా చనిపోయాడు, యూదుల గ్రంథాలలో ఇతని గురించి ఏమి రాయబడి ఉన్నది, ఇతని తల్లి గురించి, ఇతని తల్లి పేరు ఏమని వ్రాయబడి ఉన్నది అన్న విషయాలను మనము తెలుసుకుందాము. అబ్నేరు అంటే అర్థము వెలుగుకు తండ్రి అని అర్థము. ఇతను బెన్యామీను గోత్రపు వాడు మరియు సౌలు పెనతండ్రి అయినటువంటి నేరు కుమారుడు మరియు సౌలు సైన్యాధిపతి కూడా. అబ్నేరు తండ్రి నేరు మరియు సౌలు తండ్రి అయినటువంటి కీషు అబీయేలు కుమారులు. ఈ విషయాన్ని మొదటి సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 50, 51 వచనాల్లో మనం చూస్తే తెలుస్తుంది. ఈ యొక్క అబ్నేరు సౌలు బంధువు కూడా. అబ్నేరు రాజు విందులో సౌలు ప్రక్కనే కూర్చునేవాడు, తన ప్రక్కనే పోరాడుతూ ఉండేవాడు కూడా. సౌలు ప్రక్కన నిరంతరము ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఉండేవారు. వారు ఎవరంటే సౌలు కుమారుడైనటువంటి యోనాతాను మరియు అబ్నేరు. ఈ యొక్క అబ్నేరు అనే పేరు బైబిల్ గ్రంథంలో 52 సార్లు ప్రస్తావించబడింది. అబ్నేరు గురించి ఇంకా ఎక్కడ కనిపిస్తుందంటే, దావీదు గొల్యాతుని చంపినప్పుడు సౌలు అబ్నేరును పిలిచి దావీదు గురించి అడుగుతాడు. ఈ యవనుడు ఎవని కుమారుడని అడిగినప్పుడు అబ్నేరు నాకు తెలియదని సమాధానం చెప్తాడు. సౌలు ఈ యొక్క యవనుడు ఎవని కుమారుడో తెలుసుకోమని అబ్నేరుతో చెప్పినప్పుడు అబ్నేరు దావీదు దగ్గరకు వచ్చినప్పుడు దావీదు ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతును చంపి తిరిగి వచ్చినప్పుడు దావీదును పిలుచుకొని పోయి ఫిలిష్తీయుని తల చేతనుండగానే దావీదుని సౌలు దగ్గరికి తీసుకొని వస్తాడు. ఈ విషయాన్ని మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 55 నుంచి 57 వరకు మనం చూస్తే కనిపిస్తుంది. సౌలు దావీదును చంపడానికి ప్రయత్నించినప్పుడు మరియు దావీదు సౌలు నుండి పారిపోయినప్పుడు దావీదును పట్టుకోవటానికి సౌలు మరియు అతని సైన్యంతో కలిసి అబ్నేరు కూడా వస్తాడు. ఒక రాత్రి జీపు అరణ్యంలో దావీదును వెతకటానికి వెళ్ళినప్పుడు అక్కడ సౌలును అబ్నేరును అందరూ నిద్రించి ఉండగా దావీదు వెళ్ళి సౌలు తలగడ దగ్గరనున్నటువంటి ఈటెను నేలబుడ్డిని తీసుకొని వెళ్ళిపోయి దూరంగా ఉన్న కొండ మీద నిలిచి నేరు కుమారుడైనటువంటి అబ్నేరు వినినట్లు, అబ్నేరు నీవు మాట్లాడవా అని కేకవేయగా, అబ్నేరు నీవు కేకలు వేసి రాజును నిద్రలేపు, నీవెవడవని అడుగుతాడు.
అందుకు దావీదు, నీవు మగవాడివి కావా? ఇశ్రాయేలీయుల్లో నీ వంటివాడెవడు? నీకు యజమానుడగు రాజునకు నీవెందుకు కాపు కాయకపోతివి? నీకు యజమానుడగు రాజును సంహరించుటకు జనులలో ఒకడు చేరువకు వచ్చెనే అని నీ ప్రవర్తన అనుకూలము కాదు. నీవు శిక్షకు పాత్రుడవే. నీవు యెహోవా చేత అభిషేకము నొందిన నీ ఏలినవానికి నీవు రక్షణగా ఉండలేదు. యెహోవా జీవముతోడు నీవు మరణశిక్షకు పాత్రుడు అని చెప్పి, రాజు యొక్క ఈటె ఎక్కడనున్నదో చూడుము, అతని తలగడ వద్ద నీళ్ల బుడ్డి ఎక్కడున్నదో చూడుము అని అబ్నేరును గద్దిస్తాడు. ఈ విషయము మొదటి సమూయేలు గ్రంథము 26వ అధ్యాయము 1వ వచనం నుంచి 16వ వచనం వరకు మనకి కనిపిస్తుంది. ఫిలిష్తీయులతో సౌలు యుద్ధమాడి మృతి నొందిన తర్వాత దావీదు ఇశ్రాయేలందరి మీద దైవాజ్ఞ చేత అభిషక్తుడయ్యాడని తెలిసి కూడా సౌలు కుమారుడైనటువంటి ఇష్బోషెతును మహనయీమునకు తోడుకొని పోయి రాజుగా చేసి 7 ఏండ్ల వరకు దావీదుతో పోరాడుచూ ఉన్నాడు. దావీదు మరియు ఇష్బోషెతు సైన్యాల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు అబ్నేరు సౌలు ఇంటిపై తన పట్టును బలపరుచుకున్నాడు. చివరికి ఇద్దరు ప్రత్యర్థుల రాజుల సైన్యాలు బెంజమిను ప్రాంతంలోని గిబియోను కొలను వద్దకు వస్తారు. వీరు కొలనకు ఈ తట్టునను వారు కొలనకు ఆ తట్టునను దిగియుండగా అబ్నేరు లేచి, మన ఎదుట యవనులు మల్లచేష్టలు చేయుదురా అని యోవాబుతో అనగా యోవాబు చేస్తారు అని సమాధానం చెప్తాడు. తరువాత అబ్నేరు తరపున 12 మంది బెన్యామీనీలు దావీదు సేవకులలో 12 మందిని లేచి మధ్య నిలిచి ఉన్నారు. ఆ దినమున ఘోర యుద్ధము జరగగా అబ్నేరును ఇజ్రాయేలీయులు వారును దావీదు సైనికుల ఎదుట నిలవలేక పారిపోతారు. అప్పుడు యోవాబు సహోదరుడైనటువంటి అశాహేలు అబ్నేరును తరుముచుండగా అబ్నేరు వెనకకు తిరిగి, నీవు అశాహేలువా అని అడగగా నేను అశాహేలునే అని చెప్తాడు. అబ్నేరు వెనకకు తిరిగి, నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరిగి వెళ్ళు అని అబ్నేరు చెప్పినను అశాహేలు ఆ మాట వినకుండా తరుముతూనే ఉండగా అబ్నేరు నన్ను తరుముట మాని తొలగిపొమ్ము, నేను నిన్ను నేలకు కొట్టి చంపిన ఎడల యోవాబు ముందు నేను ఎట్లు తలనెత్తుకొనగలను అని అంటాడు. కానీ అశాహేలు నేను తొలగననగా అబ్నేరు ఈటె మడుముతో అతని కడుపులో పొడిచినందున ఈటె అతని వెనకకు వచ్చెను గనుక అతడు అచ్చటనే పడి చచ్చెను. ఈ యొక్క విషయాన్ని మనము 2వ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం నుంచి 23వ వచనం వరకు మనము చూస్తే కనిపిస్తుంది. అబ్నేరు విజ్ఞప్తి మేరకు సూర్యాస్తమయం సమయములో యోవాబు తన అన్వేషణకు స్వస్తి పలికాడు. రెండు సైన్యాలు తమ తమ రాజ్యాలకు వెళ్ళటం ప్రారంభించాయి. అబ్నేరు యొక్క సైన్యము 80 కిలోమీటర్లు అంతకన్నా ఎక్కువ దూరం నుండి యోర్దాను పరివాహక ప్రాంతానికి దిగి నదిని దాటి యోర్దాను లోయ మీదుగా కొండల వరకు వెళ్ళి బిత్రోను మార్గమున వారు మహనయీమునకు చేరుకున్నారు.
అశాహేలును బెత్లెహేములో పాతిపెట్టిన తర్వాత మరుసటి రోజున యోవాబు సైన్యము పర్వతాల మీదుగా హెబ్రోనుకు 22 కిలోమీటర్లు పైగా రాత్రంతా నడిచి తెల్లవారు సమయమున హెబ్రోనుకు వస్తారు. ఈ విషయాన్ని 2వ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 29 నుంచి 32 వచనాలు మనం పరిశీలన చేస్తే కనిపిస్తుంది. అబ్నేరు ఇష్బోషెతు యొక్క క్షీణిస్తున్న పాలనకు మద్దతు ఇస్తాడు. అయితే అతను సౌలు తండ్రికి సోదరుడు కాబట్టి బహుశా రాజ్యాధికారంపై దృష్టితో తన సొంత స్థానాన్ని కూడా బలోపేతం చేసుకున్నాడు. ఈ యొక్క అబ్నేరు సౌలు ఉపపత్ని అయినటువంటి రిస్పాతో శయనించినప్పుడు ఇష్బోషెతు అబ్నేరుతో, నీవు నా తండ్రి ఉపపత్ని వద్దకు ఎందుకు వెళ్ళావని అడగగా, అబ్నేరును ఇష్బోషెతు చేత శిక్షించబడినప్పుడు బహుగా కోపగించుకొని, నిన్ను దావీదు చేతికి అప్పగించక నీ తండ్రి అయినటువంటి సౌలు ఇంటి వారికి ఉపకారం చేసిన నన్ను యూదావారికి చేరిన కుక్కతో సమానునిగా చేసి ఈ దినమున ఒక స్త్రీని బట్టి నా మీద నేరము మోపుదువా అని అబ్నేరు కోపముగా తన మద్దతును దావీదు వైపుకు బదిలీ చేస్తున్నట్లుగా ప్రకటించాడు. ఈ యొక్క విషయాన్ని మనము 2వ సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం నుంచి 11వ వచనం వరకు మనము చూస్తే తెలుస్తుంది. తరువాత అబ్నేరు తన తరపున దావీదు నద్దకు దూతలను పంపి, నేను నీకు సహాయం చేసి ఇజ్రాయేలు వారందరినీ కూడా నీ వైపుకు త్రిప్పుతానని వర్తమానం పంపిస్తాడు. దావీదు ఏమని చెప్తాడంటే, నీవు నా దర్శనమునకు వచ్చినప్పుడు సౌలు కుమార్తె అయినటువంటి మీకాలును తీసుకొని రావలెను, లేదా నీకు నా దర్శనము దొరకదు అని చెప్తాడు. అలాగే అబ్నేరు మీకాలును తీసుకొని 20 మందిని వెంటబెట్టుకొని దావీదు దగ్గరకు వస్తాడు. దావీదుతో అబ్నేరు, నా ఏలినవాడా, నీ కొరకు ఇశ్రాయేలీయులందరినీ నీ పక్షముగా సమకూర్చుతానని చెప్పి సమాధానంగా వెళ్ళిపోతాడు. ఆ విషయం యోవాబుకి తెలిసి దావీదుతో, నీవు ఏమి చేసితివి? అబ్నేరు నీ యొద్దకు వస్తే అతన్ని ఎందుకు సమాధానంగా పంపితివి? అతన్ని నీవు ఎరుగవా? నిన్ను మోసపుచ్చి నీ రాకపోకలన్నిటినీ నీవు చేయు పనులన్నిటినీ తెలుసుకున్నట్టుకే వచ్చినని చెప్పి అక్కడి నుండి వెళ్ళి దావీదుకి తెలియకుండా అబ్నేరును పిలుచుటకై దూతల్ని పంపిస్తాడు యోవాబు. అబ్నేరు తిరిగి హెబ్రోనుకు వచ్చి అక్కడ యోవాబును కలుస్తాడు. అప్పుడు యోవాబు అంటాడు, నేను ఒక్కడనే మాట్లాడాలని చెప్పి ఏకాంతంగా తీసుకువెళ్ళి తన సహోదరుడగు అశాహేలు ప్రాణం తీసినందుకై అతని కడుపులో పొడవగా అబ్నేరు చనిపోతాడు. ఈ విషయాన్ని 2వ సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం నుంచి 27వ వచనం వరకు మనం చూస్తే కనిపిస్తుంది. అబ్నేరు మరణంతో దావీదు దుఃఖించాడు మరియు హత్య చేసినందుకు యోవాబు ఇంటిపై శాపాన్ని వేశాడు కూడా. దావీదు అబ్నేరుకు బహిరంగంగా సంతాపం తెలిపాడు. రోజంతా ఉపవాసం ఉన్నాడు.
అబ్నేరు కోసం ఒక శోక కీర్తన కూడా రాశాడు మరియు అతన్ని గొప్ప సైనిక నాయకుడిగా ప్రశంసించాడు. ఈ విషయాన్ని మనము 2 సమూయేలు గ్రంథం 3వ అధ్యాయము 31వ వచనం నుంచి 37వ వచనం వరకు మనకి కనిపిస్తుంది. అబ్నేరు గురించి మాట్లాడుతూ దావీదు ఇలా అన్నాడు, ఈరోజు ఇశ్రాయేలీయుల్లో ఒక సైన్యాధిపతి మరియు ఒక గొప్ప వ్యక్తి పడిపోయాడని అంటాడు. హెబ్రోన్లో అబ్నేరుకు గౌరవప్రదమైనటువంటి అంత్యక్రియలు జరిగాయి. అక్కడ అతని సమాధి ఇప్పటికీ కూడా ఉంది. అబ్నేరు మరణించిన తర్వాత ఇష్బోషెతు ఎక్కువ కాలం జీవించలేదు. ఇష్బోషెతు మంచం మీద పరుండి ఉండగా రిమోను కుమారులకు రేకాబును బైనాయును అతన్ని కడుపులో పొడిచి తప్పించుకొని వారు అతన్ని పొడిచి చంపి అతని తలను ఛేదించి దాన్ని తీసుకొని హెబ్రోన్లో ఉన్న దావీదు నొద్దకు వస్తారు. అప్పుడు దావీదు, దుర్మార్గులైనటువంటి మీరు ఇష్బోషెతు ఇంటిలో చొరబడి తన మంచం మీదనే నిర్దోషియగు వారిని చంపారు కాబట్టి వారిని చంపేస్తాడు. తరువాత ఇష్బోషెతు తలను తీసుకొని పోయి హెబ్రోన్లో అబ్నేరు సమాధిలో పాతిపెట్టారు. ఈ విషయాన్ని 2వ సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనం నుంచి 12వ వచనం వరకు మనకి కనిపిస్తుంది. ఈ విషయం అంతా కూడా బైబిల్ గ్రంథంలోనే ఉంది. కానీ చరిత్రలో అబ్నేరు గురించి ఏమి రాయబడి ఉన్నది, ఆమె తల్లి గురించి ఏమి చెప్పబడి ఉన్నది అన్న విషయాన్ని మనము తెలుసుకుందాము. యూదుల రబ్బినికల్ సాహిత్యంలో అబ్నేరు ఒక హీరో అని అగ్గదా చెబుతుంది. తన అసాధారణ బలాన్ని గుర్తించి అతను ఇలా అంటాడు, నేను భూమిని పట్టుకోగలిగితే నేను దానిని కదిలించగలను అని చెబుతుంది. మిద్రాస్ ప్రకారము అబ్నేరు పాదాలలో ఒక దానిని కదిలించటం కంటే 6 గజాల మందం ఉన్న గోడను తరలించటం సులభం అని చెబుతుంది. అయితే అతని సమయం వచ్చినప్పుడు యోవాబు అతన్ని కొట్టాడు. కానీ తన మరణ సమయంలో కూడా శక్తివంతమైనటువంటి అబ్నేరు తన శత్రువును దారపు బంతిలా పట్టుకున్నాడని చెబుతుంది. అతన్ని చితక బాధిస్తానని బెదిరించాడు కూడా. ప్రజలు అబ్నేరు ప్రాణం కోసం యోవాబును వేడుకున్నారు. నువ్వు అతన్ని చంపితే మేము అనాథలమవుతాము, మా స్త్రీలు మరియు మా వస్తువులన్నీ ఫిలిష్తీయులు దోచుకుంటారని అన్నప్పుడు అబ్నేరు ఇలా జవాబిస్తాడు, నేనేమి చేయగలను, అతను నా కాంతిని ఆర్పివేశాడని అంటాడు. ఇజ్రాయేలీలు ఇలా సమాధానం ఇస్తారు, మీ సమస్యను నిజమైనటువంటి దేవునికి అప్పగించండి అని చెప్తారు. అప్పుడు అబ్నేరు యోవాబుపై తన పట్టును విడిచిపెడతాడు. విడిచిపెట్టి నేలపై పడి చనిపోయాడు. అయినప్పటికీ అబ్నేరు ఈ హింసాత్మక మరణానికి అర్హుడని రబ్బీలు అంగీకరిస్తారు. అయితే అతని పాపం యొక్క ఖచ్చితమైనటువంటి స్వభావం గురించి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మొత్తం మీద అతను నీతిమంతుడిగా పరిగణించబడ్డాయి. యాజకులను చంపమని సౌలు చేసినటువంటి దారుణమైన ఆజ్ఞను పాటించటానికి నిరాకరించినటువంటి ఇజ్రాయేలీల సైన్యాధిపతులలో ఈ అబ్నేరు కూడా ఒకడు. అయినప్పటికీ కూడా అతను యాజకులను హతం చేయకుండా నిరోధించటానికి సౌలుతో తన ప్రభావాన్ని ఉపయోగించలేదని రబ్బీలు అతన్ని నిందిస్తారు. బైబిల్ గ్రంథంలో అబ్నేరు తండ్రి గురించి మాత్రమే వ్రాయబడి ఉన్నది. తన తల్లి ఎవరు, ఆమె పేరు వ్రాయబడలేదు అక్కడ.
ఎవరు అనేది అని రాయబడలేదు. కానీ చరిత్రలో అబ్నేరు మరెవరో కాదు, ఏన్దోరు మంత్రగత్తె కుమారుడని, ఆమె పేరు జఫానియా అని మిడ్రాస్ పేర్కొంది. ఈ ఏన్దోరు మంత్రగత్తె గురించి బైబిల్ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తే ఈమె గురించి రాయబడి ఉంటుంది. సౌలు ఎక్కడ ఏ ఏ సందర్భంలో రాయబడి ఉన్నదంటే, సౌలు యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారానైనను ఉరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీ సమాధానం ఇవ్వకపోతే సౌలు ఈ కర్ణపిశాచం గల స్త్రీ దగ్గరకు వస్తాడు. ఈమె అబ్నేరు తల్లి అని చరిత్ర చెబుతుంది. అయినప్పటికీ ఇతరులు అతని వంశాన్ని ఉన్నతమైనదిగా భావించారు. నిజానికి సాధారణ మొదటి శతాబ్దం మధ్యలో యెరూషలేములోని అత్యంత ప్రముఖ కుటుంబాలలో ఒకటి అని అబ్నేరు నుండి వచ్చినట్లుగా పేర్కొంది. అయితే అసలు సౌలు మరియు అతని కుమారులు అందరూ మరణించారు కదా. మరణించినటువంటి చివరి యుద్ధంలో అబ్నేరు గురించి అసలు ప్రస్తావించబడలేదు. ఫిలిస్తీన్లతో యుద్ధం చేస్తున్నప్పుడు ఈ యొక్క అబ్నేరు ఎక్కడున్నాడు, అబ్నేరు యుద్ధంలో ఎందుకు నాయకత్వం వహించలేదు అన్న విషయాలను కూడా ఒకసారి మనము తెలుసుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము 31వ అధ్యాయము 1వ వచనం మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే, సౌలు మరియు అతని కుమారుల మరణానికి దారితీసిన వాటిని వివరిస్తుంది ఈ యొక్క అధ్యాయము. ఇప్పుడు ఫిలిస్తీయులు ఇజ్రాయేలీలకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు మరియు ఇజ్రాయేలీలు ఫిలిస్తీయుల ముందు నుండి పారిపోయారు. మరియు అనేక మంది కూడా గిల్బోవ పర్వతం మీద చంపబడ్డారు. పోరాటం చాలా గొప్పదిగా ఉంది. అందరూ చెల్లాచెదరైపోయారు. బహుశా అబ్నేరుతో సహా చెదిరిపోయి ఉంటారని చరిత్ర చెబుతుంది. ఈ విధంగానే అందుకనే వారితో పాటు అబ్నేరు లేరని చెబుతుంది. అంతిమంగా సౌలు చనిపోయినప్పుడు అబ్నేరు అతని ప్రక్కన ఎందుకు లేడో మనకి ఖచ్చితంగా తెలియదు. చూశారు కదా అబ్నేరు గురించి ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు మీకు అర్థమైనాయి అని నేను అనుకుంటున్నాను. ఈ అబ్నేరు గురించి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి విషయాలు ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి సార్. మీరందరూ కూడా కామెంట్ చేస్తే నేను కూడా ఇంకా మీకు ఇంకా ఎక్కువ విషయాలు చెప్పాలని ఆశ నాకు కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.